నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూటు కాయలైతే మన తోటలో అనుకుంటున్నారా? అదేం కాదండి. డ్రాగన్ ఫ్రూట్కి నేను ఒక చిన్న పొరపాటు చేశాను. అదేంటన్నదే నేను ఎలా సరి చేసుకున్నాను అన్నదే ఈ వీడియో అండి. మన చెట్టుకి ఈ కాయలు చూపించి మీ కాయలు ఎలా ఉంటాయి కాయండి అని చెప్దామని కాయలను అయితే కొన్నానండి. మరింత ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? అమ్మ అయితే వచ్చిందండి. ఇవాళ మదర్స్ డే వీడియో తీస్తున్నాను. అమ్మలందరూ నన్ను మన్నించాలి, నేను పెద్ద వీడియోలో చెప్పాలి, నాకు అసలు గుర్తులేదండి, ఉదయాన్నే గుర్తొచ్చింది. అమ్మలందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. అమ్మ నీకు కూడా. మీ అమ్మలందరూ కూడా నన్ను నా ఛానల్ని ఆశీర్వదించిన వల్లనే నేను ఇలా ఉన్నాను. ప్రతి అమ్మకి కూడా ఈ వీడియో అయితే అంకితం. మదర్స్ డే శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఆదర అభిమానం నా ఛానల్కి ఎప్పుడు ఇలానే ఉండాలి. Thank you, thank you అమ్మలో.
అందరికీ డ్రాగన్ ఫ్రూట్ కాసేస్తుందండి. అందుకే మన చెట్టుకి నీ ఫ్రూట్స్ అయితే ఇలాగ ఉంటాయి. ఇలా పువ్వులు పూసి కాయలు కాస్తే చక్కగా నిన్నందరూ మెచ్చుకుంటారు అని చెప్పడానికే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అయితే నేను చేసిన పొరపాటు ఏంటి అంటే దీనికి ఎక్కువ వాటరింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. అయితే తెలుసు, అయినా సరే ఏటో వీటి మీద ఉన్న ప్రేమో ఏంటో తెలియదు కానీ అన్నిటికీ ఇస్తుంటుంటే వీటికి ఇచ్చేస్తూ ఉంటాం. అదే నాకు అర్థమయ్యింది. ఇప్పటి నుంచి దీనికైతే నీళ్ళైతే ఇవ్వనండి. రాత్రి అయితే అయినా వర్షం వచ్చింది, రాత్రి వర్షం వచ్చింది, చాలా వరకు మట్టి తేమగా ఉంది. దీనికి ఇచ్చేది ఇదిగోనండి ఎప్సమ్ సాల్ట్, ఇదైతే ఇస్తున్నాను. ఆల్రెడీ బోన్ మీల్ ఇచ్చాను. మనీ మనీ ఇస్తే మొక్క దెబ్బతింటుంది అన్న ఆలోచనతో ఇంకా బోన్ మీల్ అయితే ఆపానండి. ఇప్పుడు మనం ఈ మొక్కకే ఇంతైతే వేస్తున్నానండి. ఇది ఒక రెండు వందల గ్రాములు అయితే ఉంటుంది. మనకి ఇక్కడ పెద్ద ఫ్రిడ్జ్ కదా, ఈ ఫ్రిడ్జ్ మూలనే మనం ఫ్రిడ్జ్కి తగ్గట్టే వీటికి మనం ఫుడ్ అయితే ఇవ్వాలండి. అందుకే మనం బకెట్లో వేసింది చక్కగా చిన్న చిన్న డబ్బాల్లో వేసినవి చక్కగా కాస్తుంది. ఇంత కుండి ఉండి ఇంత బాగా పెరిగి నాకు కాయలు కాయట్లేదంటే నాకు అర్థమైందండి. ఇవాళ నేను చల్లగా ఉంది కాబట్టి కొన్ని డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను ఆల్రెడీ వేశాను. బకెట్లో కూడా వేస్తానండి. వేసి మన డాబా చుట్టూ ఇలా కంచిలాగైతే ఏర్పాటు చేసేద్దాము. నేను ఇచ్చేది మాత్రం ఎప్సమ్ సాల్ట్. తర్వాత ఇంకొక లిక్విడ్ తయారు చేస్తున్నాను. రెండు రోజులు పోయాక ఆ లిక్విడ్ అయితే ఇద్దామండి. అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా మనం మట్టి తిరగేయటానికి అది మన డ్రాగన్ ఫ్రూట్లో కుదరదు కదండి, ఆల్రెడీ తడిగా ఉంది. అందుకని మనం ఇలా ఒక గుప్పుడు చెప్పుని ఇలా పై పైన జిమ్మేద్దాము. జిమ్మేసి ఇది కనిపించకుండా మనం కంపోస్ట్ ఉందండి, కూరగాయలతో చేసిన కంపోస్ట్ ఉంది, టమాటా క్యాబేజీతో చేసిన కంపోస్ట్ ఉంది. ఇది కనిపించకుండా పైన అయితే వేసేద్దాం. ఇలా మొత్తం ఇదంతా కూడా వేసేస్తున్నాను. మీకు వీడియో చూపించడానికి కూడా కుదురుతలేదు. ఇక నీరైతే పోయిందండి. ఇది చాలా తేమగా ఉంది, కరిగిపోతుంది. మనం కర్రతో ఇలా ఇలా కిందకైతే ఇలా చేసేద్దాము, చిన్న ఓస్తోటి కరిగిపోతుందండి. చెమ్మ లాగేసుకుంటుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. ఇలా ఇలా మొత్తం అన్ని మొక్కలకి వెళ్ళేటట్టు వేసేద్దాం. ఆహా, బీరకాయ చూడండి ఎంత బాగుందో. కోతి నా మీద అనుగ్రహించుంటది, మధ్యలో రావట్లేదు, అందుకే బీరకాయ అయితే దొరికింది. నల్లేరు కూడా చాలా బాగా పెరిగిపోతుందండి. మొన్న నేను బూస్ట్ గుల్లేసాను కొన్నన్ని, విపరీతంగా పెరిగిపోయింది. కటింగ్ అయితే చేసి ఇవ్వాలి. ఎవరొస్తారో రండి, నల్లేరు కాడైతే పచ్చడి చేసుకుంటా. అయితే మనం చేసేది ఏంటంటే ఇక్కడ మనం ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవ్వమని చెప్తున్నారు మన అక్క చెల్లెళ్ళు. ఇదండి, దీన్ని ఇలా ఇరిసేయమంటున్నారు. షాకుతో కొయ్యాలండి, కానీ నేను ఇక్కడ వీడియోకి కుదరదని నేను ఇలా ఇరుస్తున్నాను. ఇలా కట్ చేయాలి. అది కూడా మనకి చిన్నవి కాదు, పెద్దవి అయితేనే కట్ చేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని కట్ చేశాను, కానీ మనీ నాకు అవే వస్తున్నాయి అవే వస్తున్నాయి. ఆ తర్వాత ఇక్కడ ముళ్ళున్నాయి కదండి, ఈ ముళ్ళును కూడా మనం అక్కడక్కడ తప్పిస్తే దీంట్లోంచేనటండి మనకే పువ్వు అయితే వస్తుందట. అంటే అన్నీ కాదు, కొన్ని మాత్రమే. ఇలా మధ్య మధ్యలో ఎక్కడైనా ఒకటి ఇలా ముళ్ళునైతే తీసేద్దాము. చిన్న ప్రయత్నం అండి, చేద్దాము. దీని నుంచే వస్తుందట. అక్కడక్కడ మనం ఈ ముళ్ళు అయితే తీసేస్తున్నాను, చూద్దామండి. అయితే నేను డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ టైం అండి మరి నేను పెంచటం. చాలా బాగా పెరిగిపోతుంది. చూసారు ఎలా పెరిగిందో నేను ఇచ్చిన ఫుడ్కి. అక్కడ ఏదో కనిపిస్తుంది, మరి అది పువ్వో లేకపోతే చిగురో తెలీదు. పువ్వు అయితే అలా కాయలా ఉంటుందండి. ఇది మాత్రం కొత్తగా వేసిన మొక్క ఇది. ఇది కూడా చాలా బాగా పెరిగింది. బ్లాక్ గిన్నెలో వేసా. ఇంకా చిన్న చిన్న మొక్కలు వేసాను చూసారా, ఇక్కడ కూడా ఇలా ఉన్నాయి. ఈ కుండీలకి ఏమోనండి, రెండు కుండీలకి ఇంత ఇస్తున్నానండి. దానికి మీకు ఇందాక చూపించింది వేసేసాను, ఇవి వేరే ఇస్తున్నా. ఇలా అలా గుప్పుడు గుప్పుడు అనుకోండి, ఒక గుప్పుడు అనుకోండి. ఇక్కడ కూడా ఇస్తున్నా. ఇదైతే ఈ సంవత్సరానికి కాయదండి. ఇది మాత్రం కాయాలి. మరి మీకు ఇప్పుడే చెప్తున్నా, కాయకపోతే తీసేస్తా. నేను మాత్రం మిమ్మల్ని ఇంకా ఉంచను, నా వల్ల కాదు మిమ్మల్ని ఎదురు చూడటం, అంతే. ఇప్పుడే చెప్పేస్తున్నా. కాయలు చూసారు కదా ఎలాగున్నాయో, అలా కాస్తాయి మీ కాయలు. కాయండి, వేసండి. మట్టిని ఇలా కలిపేస్తే ఈ చల్లని వాతావరణం చక్కగా సూట్ అవుతుంది దీనికి. మనకి చల్లగా ఉంది కాబట్టి మట్టిలో కరిగిపోతుంది.
ఇదేంటో తెలుసండి, మనం అరటి పళ్ళు తర్వాత బొబ్బాయి తొక్కల్ని కలిపి నేనైతే ఇలా పేస్ట్ అయితే చేసేసానండి. ఉండమ్మా, మా పిచ్చుకలు గోల చూసారా, మీకు వినిపిస్తున్నాయా? సంగీతంలా వినండి. అయితే ఇది అరటి పళ్ళు బొబ్బాయినండి, తొక్కలు బొబ్బాయి తొక్కలు అరటి పళ్ళు నేనైతే మిక్సీ అయితే పట్టేశానండి. చక్కెరగేలి అరటి పండు తొక్కలు ఇవి మన వ్యవసాయంలో పండిన చెట్టు అండి. ఇది నేను మన డ్రాగన్ ఫ్రూట్ కి లిక్విడ్ గా తయారు చేస్తున్నాను. ఇదే కాదండి, మన తోటలో కూరగాయలు కానీ మనకి ఏవైనా కాయలు కాయాలి అనుకున్న చెట్లకి ఇది చాలా బాగా పనికొస్తుంది. బొబ్బాయి అరటి తొక్కలేనండి నేను ఇందులో వేసింది. కానీ మన ఇంట్లో ఉన్న కూరగాయ తొక్కులను కూడా ఇలా చేసుకోవచ్చు. అయితే మీరు, నేనైతే ఇక్కడ ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేస్తున్నానండి. మీరు చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోండి. దీన్ని ఒక రెండు రోజులు పర్మెంట్ చేసుకోండి చక్కగా. మనీ ఈ నీళ్ళకి మనీ ఒక ఐదు నుంచి పది లీటర్ల వరకు నీళ్లు కలుపుకొని చిక్కదనాన్ని బట్టి మీరు మొక్కలకి ఇచ్చుకోండి. అసలు ఇది ఒక్కటి చాలండి మన తోటకే పువ్వులు పూయటానికి, కాయలు కాయటానికి. మన దగ్గర ఉన్న ఆర్గానిక్ ఎరువులు కూడా దిగదుడిపోయిన చెప్తాను నేను. చాలా మంది మన ఆర్గానిక్ ఎరువులు బుక్ చేసుకుంటున్నారండి. చాలా సంతోషం ఇంత మంచి రిజల్ట్ ఇచ్చినందుకు నాకు. ఇది ఇలా చేయటం వలన చిన్న చిన్న గార్డెన్లు ఉన్న వారు ఎరువులతో పని లేకుండా చక్కగా తయారు చేసుకోవచ్చు. చూసారా, మనం ఒక రెండంటే రెండు రోజులు ఉంచుకోండి సరిపోతుంది. మన మొక్కలకి ఎంత మంచి హెల్దీ ఫుడ్ అంటే మరి చెప్పలేమండి. అయితే మూడు రోజులు ఉండటం వలన ఇప్పుడు వేసేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. కానీ మూడు రోజులు ఉండటం వలన దీంట్లో కొన్ని మైక్రోస్ ఉత్పత్తి వస్తుంది. అప్పుడు మనకి మొక్కలకే మంచి పోషకాలు వస్తాయి. చూసారు కదా, ఈ నీళ్ళకి నేను చూసారు కదా ఈ నీళ్ళకి నేను ఒక నాలుగైదు బకెట్ల నీళ్లు కలిపి వేస్తానండి. అయితే మనం ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్కి నీళ్ళు అయితే ఇవ్వనండి, ఇక నుంచి నీళ్ళే ఇవ్వనండి, ఇలాంటివే ఇస్తానండి. చూద్దాం ఎంత కాయదో దాన్ని ఆవిడో నేను రెండో తేలిపోవాలి ఇంకా. అయితే మనం రెండు రోజులు పోయకిద్దామండి. వాటర్ మాత్రం ఎక్కువైతే ఇవ్వద్దు, నాలుగు రోజులకి ఇస్తే మంచిది, పెద్ద కుండీ కాబట్టి. ఇలా వర్షపు నీళ్ళు అయితే జాగ్రత్త అయితే చేశానండి. ఈ నీళ్ళు కూడా ఇద్దాము. వర్షపు నీళ్ళలో కూడా మనకి చాలా చాలా మంచి పోషకాలు దొరుకుతాయి. కుదిరినంత వరకు నేను ఎక్కడెక్కడ వర్షపు నీళ్ళున్నా తోటలో ఇలా భద్రపరుస్తానండి. ఇంకో జాడీలో కూడా వేసి ఉంచా. మన ఆకుకూరలు ఉన్నాయండి, ఆకుకూరలకు మాత్రం ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తే చాలు చక్కగా మనకి. ఈ సైజు ఆకు ఎంత బాగుందో చూసారా.
మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునే వారికి అండి విత్తనాలు అయితే పంపిస్తున్నాను. అడగండి మరి మీకు ఎవరికైనా కావాలి అంటే పెరుగు తోటకూర విత్తనాలు చక్కగా మీరు ఒక నాలుగు గింజలు మీ తోటలోకి వచ్చినా ఎప్పుడు మీ తోటలో ఆకుకూర ఉంటుంది. పెద్ద సైజ్ అండి, కాడైతే ఇలా లావుగా ఉంటుంది. మన ఎరువులు ఆర్గానిక్ ఎరువులు బుక్ చేసుకునే వారికి పంపిస్తున్నాను. మీరు గుర్తు చేయండి నాకు. ఇవి ఫ్రీగానే ఇస్తానండి. మన తోటలో ఏ విత్తనాలు ఉన్నా కూడా మీరు కొనుక్కోవాల్సిన పని లేదు. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కకే మనం ఇంతైతే ఇస్తున్నానండి. ఇది ఏంటనుకుంటున్నారు, మనం క్యాబేజీ బుట్ట, టమాటాలు, తర్వాత ఉల్లిపాయ తొక్కలతో చేసిన కంపోస్టు. ఇది మనం ఒక గెమేలాడో అప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ వేసాం కదండి, అది కనిపించకుండా మనం ఇది కవర్ అయితే చేద్దాము. ఇలా వేసేస్తున్నా. వాటర్ మాత్రం అస్సలు ఇవ్వనండి. ఇది ఎంత ఏడ్చి గింజుకున్నా కూడా మంచినీళ్ళు అయితే ఇవ్వనండి. ఇప్పుడైతే నిర్ణయం అయితే తీసేసుకున్నాను, నాలుగు రోజులకు ఒకసారి లిక్విడ్లు మాత్రమే ఇద్దాం, ఓకేనా? నువ్వు కాయకపోతే మాత్రం కుదరదు, అస్సలు ఒప్పుకోను. అది మరి నీ కాయలు చూసావు కదా ఎలాగున్నాయో, అలాగుంటాయి అందంగా, అందరూ మెచ్చుకుంటారు మరి. సరేనా? ఓకేనా తల్లి?
అలానే ప్రతి ఒక్కరూ ఆకుకూరలు కొనుక్కోండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా గట్టిగా అనుకోండి, మనం డ్రాగన్ ఫ్రూట్ పూయించాలి, కాయించాలి. మరి ఎంత తొందరగా ఈ వీడియో చేస్తానా అని నాకు చాలా కంగారుగా ఉంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. చిన్నారులు ఇవైతే మీకే. వచ్చేయండి మా తోటకి, కోసుకుని తినేద్దాం. Bye bye.